రౌడీ స్టార్ విజయ్ దేవరకొండకి హీరోయిన్ సమస్య వచ్చింది. దిల్ రాజు ప్రొడక్షన్లో పరశురామ్ తీసే మూవీకి హీరోయిన్ ఎవరనే చర్చ పెరిగింది. ముందుగా పూజా హెగ్డే అనుకున్నారు, తర్వాత మృణాల్ ఠాకూర్ అంటున్నారు, ఫైనల్ గా రష్మికనే సీన్లోకి వచ్చేలా ఉందనేస్తున్నారు. ఇంతకీ ఏది నిజం? Have a look.
Vijay దేవరకొండతో పరశురామ్ movie పట్టాలెక్కనుంది. మరోసారి గీతా గోవిందం కాంబినేషన్ రిపీట్ కానుంది. అయితే హీరోయిన్ ఎవరన్న దగ్గరే దిల్ రాజు టీం డైలమాలో పడింది. ఖుషి పూర్తి కావస్తుండటంతో గౌతమ్ తిన్ననూరి మూవీకి రెడీ అవుతున్నాడు విజయ్. అలానే పరశురామ్ మూవీ కూడా పట్టాలెక్కనుంది. ఈసారి విజయ్కి జోడీగా పూజా హెగ్డేని అనుకున్నారు. కానీ తను రెమ్యునరేషన్ 7 కోట్లుండటంతో సీతారామం ఫేమ్ మృణాల్ మీద ఫోకస్ పెంచారట. మృణాల్ నిజానికి 3 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటోంది. ఇక సీతారామంతో హిట్ ని, పర్ఫార్మెన్స్ తో టాలెంట్ ని ప్రూవ్ చేసుకుంది. హిందీలో మంచి మార్కెట్ ఉంది కాబట్టి తన వైపు మొగ్గు చూపుతున్నారట. హిట్లు లేకున్నా పూజా హెగ్డే భారీ రెమ్యునరేషన్ తో నిర్మాతలని భయపెడుతోందట. పూజా హెగ్డే, మృణాల్లో ఎవరో ఒకరు విజయ్తో జోడీ కడతారనే ప్రచారం జరుగుతోంది. అయితే ఇంతలో అవన్నీ రూమర్స్ మాత్రమే అని, రష్మికనే మళ్లీ విజయ్తో జోడీ కట్టనుందనే గుసగుసలు పెరిగాయి. గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ తర్వాత రష్మికతో విజయ్ జోడీ కట్టి హ్యాట్రిక్ రెడీ అవుతున్నాడు. పరశురామ్ కూడా కథని సిద్ధం చేశాడు. ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యాయి అని తెలుస్తోంది.